Chinni chitralu. ఒక చిన్న గ్రామంలో పెద్దయ్య అని ఒక వృద్ధ కుమ్మరి కుండల దుకాణాన్ని నడిపేవారు. ఆ దుకాణంలో అనేక అందమైన కుండల మధ్య పగుళ్ళు ఉన్న మట్టి కుండ ఒకటి ఉండేది. దాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఇది పనికిరాదు, ఎవ్వరూ ఈ కుండని కొనరు అని చెప్పేవారు. ఒకరోజు చిత్ర అనే కళాకారిణి ఆ దుకాణానికి వచ్చింది. పగుళ్ళు ఉన్న ఆ కుండను చూసి నవ్వింది. ఈ కుండ ప్రత్యేకమైనది అని చిత్ర చెప్పింది. పెద్దయ్య ఆశ్చర్యంగా, ఇది కేవలం పగిలిన ఒక పాత కుండ, ప్రత్యేకం ఎలా అవుతుంది అని అడిగాడు. చిత్ర ఆ కుండను తన ఇంటికి తీసుకెళ్లి బాగా శుభ్రం చేసింది. ఆ పగిలిన చోటను బంగారు రంగుతో నింపి అందమైన చిత్రంతో అలంకరించింది. పూర్తి చేసిన తర్వాత ఆ కుండ అద్భుతంగా మారింది. ఆమె దాన్ని తిరిగి పెద్దయ్య దుకాణానికి తీసుకువచ్చింది. గ్రామస్తులు ఆ కుండను చూసి ఆశ్చర్యపోయారు. ఇది అదే కుండనా? ఇది ఇప్పుడు ఎంతో అందంగా ఉంది అని ఆశ్చర్యపోయారు. చిత్ర నవ్వుతూ, దాని పగిలిన చోటే దాని అందం. కొన్నిసార్లు లోపాలు కూడా ప్రత్యేకంగా మరియు అందంగా మారుతాయి అని చెప్పింది. ఆ రోజు నుండి ఆ కుండ దుకాణంలో గర్వంగా నిలబడి లోపాలు కూడా తమకంటూ ప్రత్యేకత కలిగి ఉంటాయని అందరికీ గుర్తు చేసింది. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.